మనకు మనమే బుద్ధి చెప్పుకోవాలి, మనల్ని మనమే గద్దించుకోవాలి. ఎదుటోళ్ళని పాయింట్అవుట్ చేసేటప్పుడు వాళ్ళు తేడా వీళ్ళు తేడా అనుకుంటున్నారు, అసలు ముందు నా సంబడం ఎట్టుంది. ప్రసంగ వేదిక మీదకి వచ్చి వాక్యం చెప్పడానికి వచ్చేటప్పుడు నాకు భయం. ఎందుకు భయం అంటే ముందు నా సంబడం నాకు కనపడుతుంటుందిగా. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇక్కడికి వచ్చి లెక్చర్లు దంచటం కాదు, ఈ బలిపీఠం ఎక్కి ఇక్కడ కూర్చొని వాక్యం మాట్లాడేటప్పుడు నా మనస్సాక్షి ఒకటి ఉందిగా, నా సంబడం నాకు చూపించిదిగా, ఒరేయ్ ఇంత బాగా చెప్తున్నావురా మరి నీ బతుకేందిరా అని నా మనస్సాక్షి నన్ను అడిగిద్దిగా. నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి. నేను నేర్చుకున్నది ఒకటే, ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు, ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేసే ముందు అసలు ముందు నేను ఎలా ఉన్నాను, నా బ్రతికి ఎలా ఉంది అని విమర్శించుకోవటం నేర్చుకోమని దేవుడు నాకు నేర్పాడు. నిన్ను నువ్వు విమర్శించుకో, నీ ప్రవర్తనను ఫస్ట్ కనిపెట్టు. మళ్ళీ యేసు ప్రభు సాక్షాత్తు యేసు ప్రభువే అన్నాడు, వేషధారి, నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో నలుసును వెతుకుతున్నావు. మొదట నీ కంటిలోనున్న దూలమును తొలగించుకొనుము, నీ సహోదరుని కంటిలో నలుసప్పుడు నీకు తేటగా కనపడేది, నువ్వు దాన్ని తీయొచ్చు. కంటిలో దూలం పట్టిద్దా? మరి ఏంది ఆయన మాటలో? కంట్లో నలుసు అంటే పట్టిద్ది కానీ దూలం పట్టిద్దా? మరి దూలం అంటాడు ఏంది అంటే దాని అర్థం ఏంది తెలుసా? ఎదుటివాళ్ళ దగ్గర నువ్వు చిన్న లోపాన్ని పట్టుకుంటున్నావురా, నీ దగ్గర నాకు ఇంత కనపడుతుందిరా అంటున్నాడు. ఊరుగా ఊరుకదే ఏసయ్యా ఊరుగా, నా నా ఏంది అసలు, నేను అసలు ఏ నిప్పు అయితే ఊరక నువ్వు ఊరక నాకెళ్ళే చూస్తుంటావు, అసలు నేను ఏందనుకున్నా, నేను నేను నమస్కారం చేస్తే స్తంభం ఠక్మని లేచి నిలబడింది. అసలు నేను ఏ నేనేందయ్యా, నా దగ్గర ఒక తప్పు ఉందంటయ్యా అన్నాడు యోబు. ఆ మాట అన్న యోబు నోటితోనే నేను అసహ్యుడనో, నేను నీచుడనో, నన్ను నేనే అసహించుకుంటున్నానో, బూడిదలో ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాను అనిపించాడు దేవుడు. నాలాంటోడు ఎవడున్నాడు అన్న యోబు చేత నా అంత అసహ్యుడు ఇంకొకడు లేడు అనిపించాడు దేవుడు. ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, ఎక్కడెక్కడ మనం ఏ లోపాన్ని కలిగి ఉన్నామో, ఎక్కడెక్కడ మనం ఏ విధమైన తప్పటడుగులు వేస్తున్నామో, అసలు ఎక్కడెక్కడ మన బాడీలో కొవ్వు స్టాక్ అయి ఉందో ఆయనకు బాగా తెలుసు, ఆయనకు బాగా తెలుసు. అందుకే ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే, జీవం గల దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, అప్పుడే కాదు ఎప్పుడైనా సరే, మనల్ని మనం విమర్శించుకోవటం, మనల్ని మనం పాయింట్అవుట్ చేసుకోవటం, ఒక శత్రువు మనల్ని పాయింట్అవుట్ చేసినట్టు మనల్ని మనమే విమర్శించుకోవటం అన్నంత ఉత్తమం ఇంకొకటి లేదు.
అలాంటి స్టెప్లో నువ్వుండి, ఆ విధమైన దిద్దుబాటులో నువ్వుండి, అప్పుడు ఎదుటి వాళ్ళని నువ్వు బ్యాలెన్స్ చెయ్యి. అంతేగాని నీ సంబడం నువ్వు అట్ట పెట్టుకొని ఎదుటోళ్ళ సంబడాలు చూసి వాళ్ళు తేడా వీళ్ళు తేడా నువ్వు మెలికలు తిరిగితే ఎట్లా? ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, బాగానే అర్థమైద్దిలే, నేనే తెలుగేగా చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మామూలుగా చెబుతాడు మాటలతో అర్థం చేసుకొని విధేయత చూపితే సరే సరే, లేకపోతే కొవ్వు కరిగించడానికి కొలిమిలో ఏసయ్య పెడతాడు ఇక మనల్ని. అందుకే చాలా వరకు మన అగచాట్లలో మెజారిటీ అగచాట్లు కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే వస్తాయి. అందరు చెప్పండి ఈ మాట మళ్ళీ చెప్పండి. మనకు వచ్చే అగచాట్లలో మెజారిటీ కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే వస్తాయి అన్నోళ్ళు చేత చేయట్లేదు కదా, చెప్పండి నాకు మళ్ళీ చెప్పండి, చెప్పండి ఒకసారి. మనకు వచ్చే అగచాట్లలో మెజారిటీ ఎందుకు వస్తాయి? కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే. యాకోబు కరిగిందిగా, ఏబు కరిగిందిగా, అవునా? ఎవరికైనా అంతే. యాకోబుని ఏబునే వదిలిపెట్టని దేవుడు నేను నన్ను వదిలిపెడతాడా?